అందరికీ నమస్కారం. ఈ సోషల్ మీడియాలో అసభ్యకరమైన అభ్యంతరకరమైన trolls కి సంబంధించి చాలా గొడవ జరుగుతుంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళని, అతను గతంలో చాలా అసహ్యకరమైన ట్రోల్ చేసిన వాళ్ళని చాలామంది తీసుకెళ్ళిపోయారు పోలీసులు. అట్లాగే చాలామంది కోసం నెతుకుతున్నారు, తిరుగుతున్నారు. పాత కేసులు ఎప్పుడో రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా తవ్వుతున్నారు. ఆ రెడ్ బుక్ ఏదో ఉంది కదా, ఆ బుక్ బుక్ డిక్షనరీ ఏదో, మరి దాంట్లో మరి అర్థాలు తీసుకు అలా ఒక పదం మాట్లాడితే దానికి ఏమర్థం వచ్చిందో కూడా తీసుకుని మరి వాళ్ళని ట్రోల్ చేసిన వాళ్ళు తీసుకుని పోతున్నారు. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అన్నట్టున్నారు, ఈ అసభ్యకరమైన అభ్యంతరకరంగా ట్రోల్ చేసే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతామని. అటువంటి దాంట్లో పెడతాం జరిగితే ముందు ఉన్నత విద్యావంతుడు, పరిచయం అక్కర్లేదు, ఆంధ్రప్రదేశ్ తెలుగు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రొఫెసర్ నాగేశ్వర్ నాగేశ్వరరావు గారి మీద పెట్టాలని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే చెప్తాను, ఆయన అసభ్యకరంగా మాట్లాడడం, అభ్యంతరకరమైన పదాలు వాడడం, కానీ ఇతర ఇతర వ్యక్తుల యొక్క మనసు నొప్పించటం, తెలిసి తెలియకుండా, వినిపించి వినిపించకుండా, కనిపించి కనిపించకుండా ఆయన అనే మాటలు కానీ, ఆయన వ్యక్తీకరించే భావం కానీ మిగతా వాళ్ళు చాలా బాధ పెడుతుంది. ఈయన ప్రతిదానికి నేను బాధపడలేదా, నా కుటుంబం వేడలేదా, నన్ను ఎంత ట్రోల్ చేశారు, నన్ను అన్ని తిట్టారు, ఇన్ని తిట్టారు, అలాగా ఇలాగా నన్ను చంపేస్తా అన్నారు, నాకు ఆంధ్రప్రదేశ్ వెళ్ళకూడదా, నేను నాకు ఆంధ్రప్రదేశ్ రక్షణ ఏది, నేను ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడొద్దు అంటారంటే, నేను ప్రపంచంలో అన్ని దేశాల గురించి మాట్లాడాను, అమెరికా గురించి మాట్లాడాను, రష్యా గురించి మాట్లాడాను, పాకిస్తాన్ గురించి మాట్లాడాను, శ్రీలంక గురించి మాట్లాడాను, నేపాల్ గురించి, భూటాన్ గురించి అని చెప్పి ఒక వంద దేశాల పేర్లు చెప్తాడు ఆయన. ఆయనకి జ్ఞాపకశక్తి ఎక్కువ, ఆయనకి ఫ్లూయెన్సీ ఎక్కువ, మేధావితనం ఎక్కువ, కాబట్టి అన్నీ ఒప్పుకుంటాను నేను దానికోసం. కాబట్టి ఈయన ఈ పవన్ కళ్యాణ్ గారు శాసనసభలో మరీ వచ్చి పది సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు అని చెప్పి అన్నారు. దానికి సంబంధించి టీవీలో డిబేట్ ఏదో డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఈయన మధ్యలోకి ఈ చేగొండి హరిరామజోగయ్య గారిని, ముద్రగడ పద్మనాభం గారిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాళ్ళు ఎంత అగౌరవపరంగా మాట్లాడాడో ఈయన ఒకసారి వినండి. ఇది ఏమంటారు దీన్ని, ఈయన మాట్లాడిన మాటలు ఏమంటారు మీరే వినండి.
ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నారు పవన్ కళ్యాణ్?
అంటే మొదటి పాయింట్, పవర్ షేరింగ్ అనేది పవన్ కళ్యాణ్ ఏనాడు అనలేదు. ఆయన పవన్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఆశించిన మాట నిజం.
అవును, ఆయన అనలేదు. జోగయ్య, ముద్రగడ.
ఆ పవన్ కళ్యాణ్ అభిమానులుగా కనబడుతూ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చేటువంటి ముద్రగడ లాంటి వాళ్ళు, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు అన్నమాట నిజం. అది ఒక రకంగా అస్మదీయుల వ్యాఖ్య కాదు, తస్మదీయుల వ్యాఖ్య. నేను అది మీ మన చర్చల్లోనే అనేక సార్లు చెప్పాను. తర్వాత వాళ్ళు ఎక్కడ తేలారో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ లోనే తేలారు కదా. అందువల్ల క్లియర్ గా పవన్ కళ్యాణ్ వెల్విషర్స్ గా ఆ మాట అనలేదు అనేది అర్థం క్లియర్ గా అర్థమవుతుంది.
విన్నారు కదా. ఇదే సందర్భంలో ఈయన ఇంకొక ఇందులోనే లాస్ట్ మధ్యలో
కాపుల్లో ఉండేటువంటి ఆ పొలిటికల్ డిస్కంటెంట్ వల్ల చిరంజీవి ముఖ్యమంత్రి కావాలని ఆశించవచ్చు. చిరంజీవి కాపు నాయకుడు అని చెప్ప చెప్పలేము. పవన్ కళ్యాణ్.
ముఖ్యమంత్రి కాదు వాళ్ళు ఆశించవచ్చు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాదు. అందువల్ల ఆ సామాజిక వర్గం ఆశించడంలో తప్పేమీ లేదు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఆశపడడంలో తప్పేం లేదు. కానీ పవన్ కళ్యాణ్ ఏనాడు కూడా ఆ రకమైన వ్యక్తీకరణ చేయలేదు. ఏమైనా చేశారంటే టీడీపీ జనసేనల మధ్య అగాధాన్ని సృష్టించాలని కోరుకునే పెద్దలు ముద్రగడ లాంటి వారు, హరిరామ జోగయ్య లాంటి వారు ఈ డిమాండ్ పెడుతూ వచ్చారు తెలివిగా. కానీ ఇప్పుడున్న అరిథమెటిక్ రీత్యా అది అయ్యే పనే కాదు.
ఇది మాట్లాడిన మాటలో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఎందుకంటే జోగ గురించి మా జోగా గారి గురించి మాట్లాడేటప్పుడు జోగా గారు జగన్ గారి కేసుల కోసం హైకోర్టులో కేసు కూడా పెట్టాడు. ఆయన హైకోర్టులో హైకోర్టుకు వెళ్ళాడు, దాని గురించి చలనం కూడా తీసుకొచ్చాడు ఆయన. అసలు ఈయన పవన్ కళ్యాణ్ అభిమానులుగా కనబడుతూ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చేవాడైతే జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టరా, అది కూడా మద్దతు ఇచ్చినట్టే ఉంటుంది అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుకుని చేసుకున్నారంటారా? మనం మాట్లాడితే ఒక పద్ధతే పాడు అనేది ఒకటి ఏడాలి కదా. మీరేమంటారు? నాకు పది లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, రెండు కోట్ల వ్యూస్ ఉన్నాయి, నాకేమో కొన్ని వేల గంటల టీవీల్లో కనబడ్డాను, పేపర్లో రాశాను, కొన్ని పేపర్ ప్రతి ఛానల్కి వెళ్ళాను, ప్రతి ఛానల్లోనే డిస్కషన్ చేశాను, ఎనాలిసిస్ చేశాను, నా యూట్యూబ్ ఛానల్ ఎంత అని చెప్తారు కదా మీరు. పైగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నన్ను చెక్ చేయండి, నా పెట్టిన వీడియోలన్నీ పబ్లిక్లో ఉన్నాయి. ఈ లోకేష్ గారి, చంద్రబాబు నాయుడు గారి కంప్యూటర్ మీద విపరీతమైన నాలెడ్జ్ ఉంది కదా, కంప్యూటర్ కనిపెట్టిన వాళ్ళు వాళ్ళే కదా, వాళ్ళు చెక్ చేసి ఎక్కడైనా సరే నీ సమయంతో మాట్లాడారా లేదా, ఒక అసభ్యకరమైన పదం పట్టుకోండి అని చెప్పండి. నీకు అసభ్యకరమైన పదం అంటే జనసేన టీడీపీల మధ్య అగాధం సృష్టించాలని చెప్పి జోగయ్య గారు అనుకున్నాడా, ముద్రగడ పద్మనాభం గారు అనుకున్నాడా, లేకపోతే పవన్ కళ్యాణ్ అభిమానులుగా కనపడుతూ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇస్తూ వీళ్ళు ఏమైనా కోర్టు పనులు చేశారనా? మీ అభిప్రాయం ఏంటి? మీరు అట్లా కాదు నిందించవలసిన అవసరం ఏముంది? మీరు చేశారు, ఎమ్మెల్సీ చేశారు కాదట్లా, రెండు టూ టైమ్స్ ఎమ్మెల్సీ చేశారు, మూడోసారి ఓడిపోయారు. దానికి మీరు ఒకసారి అంతర్మథనం చేసుకోవాలి, దానికి అనాలిసిస్ చేసుకోవాలి. మూడోసారి ఓడిపోతాం ఎందుకంటే మీరు ఇటువంటి తప్పుడు స్టేట్మెంట్లు ఇతర వాళ్ళ మనసులు నొచ్చుకునే విధంగా, ఇతర వాళ్ళ మనసులు గాయపడే విధంగా మీరు ఇస్తున్న ఇటువంటి స్టేట్మెంట్లే. అందుకే మిమ్మల్ని ట్రోల్ చేస్తారు, చంపేస్తామంటారు, నిన్ను ఇంకా గౌరవించి పని లేదంటారు. ఇన్ని రకాలుగా అంటుంటే మీరు ఎంత బాధపడిపోతున్నారు, నేను నాకు భద్రతగా ఎవరు హామీ ఇస్తారు అది ఇది అని చెప్పి. మీకు ఇప్పుడు ఆయన ఎవరో అతను ఎవరో ఉన్నారో అతన్ని చాలా దారుణాతి దారుణంగా అతను చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. ఆయన అధికార ప్రతినిధి, జాతీయ అధికార ప్రతినిధి అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు కదా, ఆ లడ్డూలా ఉంటాడు అనగానే అతను మీకు ప్రతి దానికి మీరు నా మీద ఎలా పోస్టులు పెడతారో అని చెప్పి వాళ్ళకే మీరు మెసేజ్లు పెట్టుకుంటాం వాట్సాప్లో, వాళ్ళేమో మేము చూస్తామని చెప్పి అంటాం, మేము చర్య తీసుకుంటాం, ఎప్పటికప్పుడు అతను మీకు రిప్లై ఇస్తాడట. అట్లాగే లోకేష్ గారు కూడా మీకు రిప్లై ఇచ్చారట. మీరు లైవ్లోంచి ఆయనకు ఫోన్ చేసి thanks చెప్పారు.
ఇవన్నీ జరిగినాయి. కాకపోతే ఏంటంటే మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవసరమా? మీకు ఇప్పుడు ఈ మీరు మాట్లాడిన మాటలో మీరు ఎక్కడ చూసారంటే జనసేనకి టీడీపీ మధ్య అగాధం సృష్టించాలంటే జోగా గారికి పనే ఉంది. ఒక విధంగా ఈయన ముద్రగడ పద్మనాభం గారికి అయితే మనసులో ఉందేమో, ఉండొచ్చు. ఆయన భార్యను ఏమని తిట్టారు, వాళ్ళ పిల్లలు ఏమని చెప్పి తిట్టారు, వాళ్ళు కొట్టారు, ఇవన్నీ మనసులో పెట్టుకుని కూడా మీరిద్దరూ కలవండి, మొత్తం అంతా యూనిట్ అయిపోయింది, మీరంతా కలిపి ఆకాశానికి వెళ్ళిపోండి అని చెప్పి ఎవడో కోరుకోడు, ఏ బుద్ధి ఉన్నవాడు కూడా కోరుకోడు. అట్లాగా వాళ్ళిద్దరూ కలవకూడదు, ఒంటరి అయిపోవాలని చెప్పి ఇతను కుంగి కృషించిపోవాలి చంద్రబాబు నాయుడు అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు కోరుకుంటే కోరుకుండొచ్చు. మీరు మాట్లాడిన మాటలు ఎట్లాగున్నాయి? పవర్ షేరింగ్ అనేది పవన్ కళ్యాణ్ ఏనాడు అనలేదు. పవన్ కళ్యాణ్ అభిమానులు ఆశించిన మాట మాత్రం నిజం. పవన్ కళ్యాణ్ అభిమానులుగా కనపడుతూ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చేటటువంటి ముద్రగడ లాంటి వాళ్ళు, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు అన్నమాట నిజం. వాళ్ళ మద్దతు ఇస్తే పవర్ పవర్ షేరింగ్ కావాలి, చంద్రబాబు నాయుడు సగం లేకపోతే పవన్ కళ్యాణ్ సగం ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలని చెప్పి వీళ్ళు ఎందుకు అనుకున్నారు? వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చడం కోసం అలాగ అనుకున్నా అన్నారట. ఇది ఒక రకంగా అస్మదీయుల వాక్య కాదు, తస్మదీయుల వాక్య. ఈయన భాష, ఈయన పాండిత్యం అంతా కూడా మన మీద, సామాన్య మీద చూపిస్తాడు. ఈయన తిట్లోళ్ళు అని చెప్పి ఆ టీవీలో ఏదో చూపిస్తాడు. ప్రొఫెసర్ నాగేశ్వర్ కరోనా వైరస్ కంటే డేంజర్, ఉతికారేసిన ఉండ అడుచుమిల్లి. ఒక ఆయన దీని గురించి ఒక యూట్యూబ్లోనే పెద్ద పోస్ట్ పెట్టాడు, చూడండి, అది కూడా బాగుంటుంది. కోమల లక్ష్మి కోమా లక్ష్మీ శ్రీధర్ ఈయన ప్రొఫైల్ పిక్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరితో కలిపి ప్రొఫైల్ పిక్ పెట్టి తెలుగుదేశం వస్తారు, ఇతను నానా బాటలు అన్నాడు. అవి కూడా చాలా చిన్న, అంట అంతకంటే దారుణంగా తిట్లు చాలామంది ఉన్నారట. సరే, రెండో దాంట్లో ఏంటంటే ఏమైనా చేశారంటే టీడీపీ జనసేనల మధ్య అగాధం సృష్టించాలని కోరుకునే పెద్దలు ముద్రగడ లాంటి వారు, హరిరామ జోగయ్య లాంటి వారు ఈ డిమాండ్ పెడుతూ వచ్చారు తెలివిగా. ఈ నెట్టకారం చూడండి, పెద్దలంట ముద్రగడ గారు ముందు ఈ డిమాండ్ పెడుతూ వచ్చారు పవర్ షేరింగ్ అనేది తెలివిగా. ఈయన నిజంగా పెద్దలే, నీకంటే కూడా పెద్దలే, వయసు రీత్యా పెద్దలు, అనుభవం రీత్యా పెద్దలు. నీలాగా కొద్ది మంది కొంతమంది లిమిటెడ్ మెంబర్ ద్వారా ఎన్నిక కాబట్టి ఎమ్మెల్సీలు కాదు వాళ్ళు. ఎప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేగా చేశారు, ఇండిపెండెంట్గా గెలిచారు. వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే చేశాడు ముద్రగడ పద్మనాభం గారు, ఆయన మంత్రి చేశాడు, రా పార్లమెంట్ సభ్యుడు చేశాడు. అలాగే జోగయ్య గారు కూడా ఎమ్మెల్యే చేశాడు, మంత్రి చేశాడు, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు, పార్లమెంట్ సభ్యుడు చేశారు. అటువంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు నోరుంది కదా, వింటున్నారు కదా, రోజు టీవీ వాళ్ళు కేకేస్తారు కదా, మైక్ నోటు ఎదురు కూడా పెడుతున్నారు కదా, నాకు అందరి ఫోన్ నెంబరు తెలుసు, అందరికీ నేను తెలుసు కదా, అందరికీ నన్ను తిట్టేస్తారో తిట్టేస్తారో నన్ను ట్రోలింగ్ చేసేస్తారో అని చెప్పి రోజు మెసేజ్లు పెడుతున్నారు కదా, వాళ్ళు ఏదో ఒకటి రిప్లై ఇస్తారు కదా అనే విధంగా కాకుండా కొంచెం సభ్యతా సంస్కారాలతో ప్రవర్తిస్తూ పెద్దల్ని మీరు ట్రోల్ చేయకండి. ఫస్ట్ మిమ్మల్ని ట్రోల్ చేస్తా కదా, ఇది ఒక విధంగా ట్రోలింగ్ కిందే లెక్క. మీరు మనుషులు మాట్లాడిన మాటలు ఆ మాట తప్పు, ఆ మాట కరెక్టు అంతవరకు చెప్తే మీ బాధ్యత అయినా, నా బాధ్యత అయినా, ఎవరి బాధ్యత అయినా.
ఆడి మనసులోకి దూరిపోయి ఆడు బట్టలు ఇప్పించి పుట్టుబట్టలు చే చూస్తాం, లేకపోతే ఆడి మనసు గుండు లోతుల్లో ఏముందో కూడా నేను కనిపెట్టేశాను అన్న విధంగా మనం ఊహించుకొని వాళ్ళు అగాధం సృష్టించారు, గోతులు తవ్వారు, గుంట నక్కలో లేకపోతే ఆ పార్టీ తరపు కోవర్ట్గా పనిచేశారు అనే భావం వచ్చేలాగా ప్రజలకే మిస్లీడ్ చేస్తూ తప్పుడు సూచనలు, తప్పుడు సలహాలు ఇస్తూ తప్పుడు దారిలో ప్రయాణించే విధంగా చేస్తూ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ చేత ట్రోల్ చేయించుకోవద్దని చెప్పి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారికి సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. రామాంతరావు, జై హింద్.